నిజాంపేటలో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఉత్సవ విగ్రహాన్ని గురుస్వామి బ్రహ్మశ్రీ బాలుకృష్ణమూర్తి ఆధ్వర్యంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలాగే గురుస్వామి రామచంద్రం పద్దెనిమిదవ మహాపడి పూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు చేపట్టి అయ్యప్ప స్వాముల భజన కీర్తనల మధ్య ఆ హరిహర పుత్రునికి దీపధూప నైవేద్యాలు సమర్పించారు. ఈ సందర్భంగా గురుస్వామి నవీన్ రెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప ఆలయ ఆవరణంలో దాతల సహకారంతో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, ఇదే స్ఫూర్తితో అయ్యప్ప ఆలయం నిర్మాణానికి కంకణబద్ధులమవుతామని తెలిపారు.
ఈరోజు నూతనంగా అయ్యప్ప స్వామి దేవాలయం కట్టుకుని నిజాంపేట గ్రామంలో పద్దెనిమిదో మహాపడిపూజ రామచంద్ర స్వామి పడిపూజ ఇక్కడ జరిగింది. అలానే ఇక్కడికి భక్తులు, అయ్యప్ప భక్తులు, స్వాములు, స్త్రీలు స్వాములు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ అయ్యప్ప స్వామి కృప వలన రాబోయే కొద్ది రోజుల్లో ఈ అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణం కావాలని ఆ అయ్యప్ప స్వామిని మనసారగా మనసారా ప్రార్థిస్తూ అందరికీ ఆ అయ్యప్ప ఆశీస్సులు అనుగ్రహాలు ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని మనసారా.
సమితి ఆధ్వర్యంలో మండల వ్యాప్తంగా ఉన్న అయ్యప్ప అయ్యప్ప స్వాములు ఈరోజు నూతన అయ్యప్ప విగ్రహ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా పద్దెనిమిదవ మహాపడి పూజ, రామచంద్ర గురు గురుస్వామి గారి పద్దెనిమిదవ పడి పూజ మరియు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఆ హరిహరపుత్ర అయ్యప్ప కృపా కటాక్షాలు మండల ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన సుభిక్షంగా ఉండి పాడి పంటలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆ హరిహరసుతుని అయ్యప్ప దేవాలయానికి దాతలు ఇప్పటి వరకు సహకరించిన దాతలు, భవిష్యత్తులో సహకరించే దాతలందరికీ మనస్ఫూర్తిగా ఆ హరిహర అయ్యప్ప.